అస్మద్గురుభ్యో నమః.
శ్రీశైలేశాది ప్రణతోస్మి నిత్యం. భక్తామృతం ఊழ்వినయం వాழ்వినయం ఓదుం కురుహయర్గోన్ యాழிనిశై వేదత్తియల్.
పాలనాయ్ ఏడులహుండు పరివిన్ని ఆలిలై అన్నవసం సెయ్యం అన్నలార్ తాలిని మేలని తన్నందుడా என்றே మాలుమాల్ వల్వినయేన్ మడవల్లియే. అర్థం చూడండి. పాలనాయి బాలకుడై ఏడులహుండు ఏడు లోకాల్ని ఆరగించి పరివిన్ని ఆలిలై సేర్ంద కొంచెం కూడా ఇబ్బంది లేకుండా ఆలిలై మర్యాకు మీద అన్నవసం చెయ్యం తిన్నదానికి అనుగుణంగా నిద్రపోయేటటువంటి అన్నలార్ స్వామి యొక్క తాళిన మేల్ పాదారవిందాల మీద అని సమర్పించబడినటువంటి తన్ అంతుడాయ్ చల్లగా ఉండే అందమైనటువంటి తులసిని పొందాలి ఎన్నే అని మాలు మా అమ్మాయి భ్రమపడుతోంది, భ్రమిస్తోంది అని అంటున్నారు. వల్వినయే మోహాన్ని పొందిన ఆవిడికే దుఃఖం లేదు, ఆవిడ పడే బాధను చూచి దుఃఖం నాకే అని తల్లిగారు చెప్తున్నారు అనమాట. ఇది నా పాపం, ఇది నా పాపం, ఈ అమ్మాయి గురించి ఈ అమ్మాయి పడే దుఃఖాన్నంతా మోహాన్ని పొంది ఆవిడ తెలుసుకోవటం లేదు, కానీ నాకు మాత్రం తెలుస్తోంది అన్నట్టుగా. అంటే ఐసీయూలో ఉండి బాధలు పడుతున్నప్పటికీ కోమాలో ఉన్న వ్యక్తికి ఎలా అయితే తెలీదో, ఆయన తెలియకపోయినా ఆ బాధలేవి ఈ చూసే వ్యక్తులు మాత్రం దుఃఖపడతారు. ఈ అమ్మాయి మోహాన్ని పొంది ఉంటే ఆవిడ పడే బాధ, ఆవిడ చెప్పే మాటలు తన్నంతుడాయ్ అని తాళిన మేలిన తన్నంతుడాయ్ అని ఆవిడ అరుస్తూ చెబుతూ ఉండేటటువంటి మాటలు, ఆ కష్టం అంతా ఆవిడకి తెలియటలే, కానీ చూచే నాకే తెలుస్తోంది ఇది నా పాపం, ఈ అమ్మాయిని ఎలా చూచేటటువంటి ఒక అనక దుస్థితి నాకు కలగలమని తల్లిగారు చెప్తున్నారు. మడవల్లియే, మా అమ్మాయి ఎలాంటిదండి, చక్కటి తీగ లాంటిది అన్నారు. వల్లిసేర్ నుండిడై ఆచ్చియరదమ్ముడం కొల్లమసైది కురవపిడందవర్ నల్లని మేలని నాట్టుడా ఎంద్రే సొల్లుమాల్ ఊழ்వినై ఆట్టియేన్ పావయే. వల్లిసేర్ నున్నిడై, వల్లి అంటే తీగలాంటి, తీగతో సేర్ సమానమైన, నున్ ఇడై సూక్ష్మమైనటువంటి నడుము కలిగినది, అంటే సన్నటి నడుము కలిగింది అని అర్థం. ఆచ్చియరు తమ్ముడు అలాంటి గొల్ల స్త్రీలతో సమానమైన ఆమె ఈమె. కొల్లమై సైదు అలాంటి ఆ గోపికల యొక్క మర్యాదంతా పోయేటట్టుగా చేసిన కురవై ఆ రాసక్రీడను చూచావా? ఆ రాసక్రీడలో పిణందవరు ఆడినవాడు, రాసక్రీడను ఆడినవాడు. నల్లడిమేల్ అలాంటి స్వామికి ఆ రాసక్రీడలో నృత్యాన్ని చేసినప్పుడు ఆయన అందమైనటువంటి అడిమేల్ పాదారవిందములపై అడి అణి అలంకరింపబడిన తుడాయన్నే తులసి అని సొల్లుం మా అమ్మాయి చెబుతోంది. సూళ్వెనయ్యాట్టినేని ఇలా ఈ అమ్మాయి ఆశపడిన దాన్ని అందివ్వలేనటువంటి పాపాన్ని కలిగిన నేను ఏం చేయను అని అంటున్నారు ఈ పాసురంలో ఆళ్వార్ నాయకు యొక్క తల్లి. పావియల్ వేద నన్మాలై పలహొండు తేవరహళ్ మామునివర్ ఇరంజ నిన్న సేవడి మేలని సెంబుర్తుడాయ్ ఎన్నే కూమాల్ కోళ్వెనయ్యాట్టియేన్ కోదయే. పా ఇయల్ వేద, పా అంటే ఛందస్సు రూపంలో ఇయల్ ఉండేటటువంటి వేదం, వేద సూక్తములు ఏవైతే ఉన్నాయో అవి. నల్ ఫలమాలై దివ్యంగా అనేక రకాలుగా కట్టబడినటువంటి మాలలు, కొండు స్వీకరించి వాటిని పట్టుకుని అని అర్థం. అంటే వేద సూక్తులు మాలలు రెంటితోటి, తేవరహళ్ దేవతలు, మా మునివర్ శ్లాఘ్యమైనటువంటి తపస్సంపన్నులుగా ఉండేటటువంటి సనకాది మునులు, ఇరంజ ఆరాధించేటట్టుగా నిన్న వేంచేసి ఉన్నటువంటి సేవడిమేల్ ఎర్రగా ఉండేటటువంటి ఆ పాదారవిందాలపై అని అం తుഴాయ్, అని అంటే అలంకరింపబడిన, అమ్ అంటే అందమైనటువంటి, పొన్ బంగారములే కోరదగినదిగా ఉండే, తుడాయన్నే తిరుత్తుడాయ్ తులసి అని చెబుతోంది మా అమ్మాయి. కూవం అని ఆక్రందిస్తోంది. కూమాల్ అలాగే ఈ అమ్మాయి చేస్తోంది. సూళ్వెనై ప్రబలమైనటువంటి పాపాన్ని కలిగిన నేను పావై పా పేదయే మాలలా అందంగా ఉండేటటువంటి ఈ అమ్మాయి విషయాన్ని చెప్పే పరిస్థితిని పొందాను అంటున్నారు. కోదిలవన్ పుహళ్ కొండు సమయகள் పేదంగళ్ సొల్లి పిదత్తుం పిరాన్ పరన్ పాదంగళ్ మేలిని పైంబొత్తుడా ఎన్నే ఓదుమాల్ ఊళ్వినై ఊళ్వినయేన్ తడంతోళియే. చూడండి అర్థాన్ని చూడండి. కోదు, కోదు అంటే దోషం, కోదిల అంటే అది లేకుండా ఉండేటటువంటి, వన్ విలక్షణమైనటువంటి, పుహళ్ గుణములు, కొండు కలిగి ఉండి, శమయిహళ్ వేరువేరుగా ఉండేటటువంటి ఆయా గుణ విభవం ఉంది చూచారా. అంటే ఏ గుణానికి సంబంధించినటువంటి వైభవం ఆ గుణానికంటే కొంత శీలానికి సంబంధించిన వైభవం, కొంత సౌలభ్యానికి సంబంధించిన వైభవం, కొంత వీర్యానికి సంబంధించిన వైభవం, కొంత శౌర్యానికి సంబంధించిన వైభవం, ఇలా ఉంటాయన్నమాట. అలాగా దేనికి దానికి ప్రత్యేకంగా ఉండేటటువంటి గుణాలు ఏవైతే ఉన్నాయో వాటిని శమయిహళ్ అంటున్నారు. అలాంటి ఎటువంటి దోషము లేని విలక్షణమైన దేనికి దానికి ప్రత్యేక వైభవం కలిగినటువంటి ఆ కళ్యాణ గుణాలతోటి పేదంగళ్ సొల్లి ఆయాయా గుణాలలో ఉండేటటువంటి గొప్పతనాన్ని, ఆయాయా గుణాల్లో ఉండేటటువంటి భేదాన్ని, గొప్పతనంలో ఉండే భేదాన్ని సొల్లి చెప్పి పిదత్తుం ఒళ్ళు తెలియకుండా ఈ అమ్మాయి ప్రలపిస్తోంది. అలా ప్రలపించి పిరాన్ పరన్ మహోపకారకుడైనటువంటి అందరికంటే గొప్పవాడైన సర్వస్మాత్పరుడైనటువంటి ఆ పరమాత్మ యొక్క అడిమేల్ పాదార విందముల మీద ప్రేమతోటి నిత్యసూరులు సమర్పించిన తొడాయి ఎన్నే పచ్చగా ఉండేటటువంటి తులసి అని ఎప్పుడు మా అమ్మాయి చెప్పుతున్నది. ఊழ்వినయేని అనాదిగా సంపాదించుకున్న పాపం కలిగినటువంటి నేను కలిగిన నా యొక్క తడంతోళియే గుండ్రంగా ఉండే భుజాలు కలిగినటువంటి అమ్మాయి అని చెప్తున్నారు. గొప్ప పాపం చేసిన నా కుమార్తె, ఆ కుమార్తె లాంటిది గుండ్రమైన భుజాలు కలిగిన అమ్మాయి. ఈ అమ్మాయి కళ్యాణ గుణాలకి హద్దు లేనటువంటి వైభవం కలిగిన ఆ సర్వేశ్వరుడి యొక్క పాదారవిందముల మీద నిత్యసూరులు సమర్పించిన పై బొంతొడాయి పచ్చగా ఉండేటటువంటి తులసిని పొందాలి అని ఈమె అరుచుతున్నది, ఆక్రందించుతున్నది అంటున్నారు. తొలిసేర పెన్న పొరుట్ట ఏడుసేళ్ తడి కోళియార్ కోవలనార్ కుడకూత్తనార్ తాళిన మేలని దన్నందుడా ఎన్నే నాడు నాళ్ అనహిన్నదాలందన్ మాదరే.
తాళిన మేలని తన్నందుడా ఎన్నే నాడు
తోళి ఆయన అభిమానించేటటువంటి భుజములు కలిగినటువంటి ఆమె. సేర్ పెన్నై పొరుట్ట శీలాది కళ్యాణ గుణములలో ఆయనతో సమానమైనటువంటి వైభవం కలిగిన నప్పిన్నై పొరుట్టు నప్పిన్న విరాట్టి కోసంగా ఎഴുదు ఎద్దులని ఏ ఏడిటిని ఒకే సమయంలో ఈ కోళియారు వాటిని తడిమి వాటిని స్వాధీనం చేసుకున్నటువంటి స్వభావం గలవాడు. కోవలనారి గోపకులాన్ని కలిగినవాడు, కుడకూత్తనార్ కుంభనృత్యాన్ని చేసినవాడు. అలాంటి స్వామి యొక్క తాళిన మేల్ అని పాదారవిందాలకి అలంకారంగా సమర్పించినటువంటి తన్ అంతుడాయి చల్లగా ఉండేటటువంటి అం అందమైనటువంటి తుడాయన్నే తిరుత్తుడాయి అని మా అమ్మాయి తన్నందుడాయి అని ఎన్నే నాడు నాళ్ళు ప్రతిరోజు కూడా మాదర్ మా అమ్మాయి నైహిన్నది కరిగిపోతున్నది అన్నారు. మాదర్ మామన్మడంద పొరుట్టు ఏనమాయ్ ఆదియంగాల తహలిడంకేండవర్ పాదంగళ్ మేలని పైంబుత్తుడా ఎన్నే ఓదుమాల్ ఎయ్ది నళ్ ఎందన్ మడందయే.
ఎంబుత్తుడా ఎన్నే ఎందన్ మడందయే.
మాదరు ఉత్తమమైనటువంటి స్త్రీ అయినటువంటి మా మన్మడంద పొరుట్టు గొప్పదైనటువంటి మన్మడందై భూమిరాట్ట కొరకు యానమాయి వరాహ వేషాన్నెత్తి ఆది అంగాలత్తి కల్పాదిలో ఆ అందమైనటువంటి కాలంలో అహల్ ఎడంకేండవర్ విశాలమైన భూమిని అండబిత్తి నుంచి పైకెత్తినటువంటి వాడు. అలాంటి స్వామి యొక్క పాదంగళ్ మేల్ అని పాదాల మీద అలంకారంగా సమర్పించినటువంటి పైంబొత్తుడాయన్నే పచ్చదనం కలిగిన అందమైనటువంటి తులసి అని ఓదుం ఎప్పుడు చెబుతుంది మా అమ్మాయి. మాల్ వ్యామోహం కలిగిన ఈ అమ్మాయి ఎన్ మడందై నా యొక్క విలక్షణమైనటువంటి వైభవం కలిగిన అమ్మాయి. మడందయై వంగమల తిరుమాదినై తడంగుள் தான் மார்பில் வைத்தவர் தாளின் மேல் வடங்குள் பூந்தந்துடாய் மலர்கேவள் மடங்குமால் வாணுதலீர் என் மடக்கொம்பே. మడందయై నిత్యానుభవం చేయదగినటువంటి గొప్పతనం కలిగిన వంగమలం సేవించడానికి వీలుగా ఉండేటటువంటి తామర పువ్వును వాసస్థానంగా కలిగినది. తిరుమాధినై శ్రీదేవి అనేటటువంటి ఒకానొక పేరు కలిగిన ఆమె. తడంగుళ్ తారు మార్బిల్ విశాలంగా ఉండేటటువంటి మాలలతో నిండి ఉండే మార్బిల్ వక్షస్థలంలో వైత్తవర్ ఆవిడ పెట్టుకున్నాడు. తాళిన్మేల్ అలాంటి పరమాత్మ యొక్క పాదారవిందాల్లో సమర్పించిన తడంగుళ్పు చల్లగా ఉండేటటువంటి ఆ దర్శనీయంగా ఉండేటటువంటి చల్లనైనటువంటి అందమైనటువంటి తులసిని వాణుధలీర్ ఉజ్వలమైనటువంటి నుదురు కలిగినటువంటి ఎన్ మడం మా అమ్మాయి కొంబు ప్రబ్బలి తీగవలే ఉండేటటువంటి ఈ అమ్మాయి మడంగుం బాధపడుతోంది. కొంబు పోల్ సీదై పొరుట్టి ఇలంగనహర్ అంబరి ఉయిత్తవర్ తాళిన మేలని వంబవిల్ తన్నందుడాయ్ మలర్కే ఎవள் நம்புமாள் நான் இதற்கு என் சேகேன் அங்கமேர். కొంబు పోల్ కొమ్మవలే అంటే ప్రబ్బలి కొమ్మవలే గొప్ప అభిరూప్యాన్ని కలిగినటువంటి సీత పొరుట్టు సీతమ్మ కొరకు ఇలంగనహర్ లంకానగరాన్ని అంబిరి ఉయిత్తవర్ శరాగ్నికి ఆ లంకానగరంలో అంబిరి శరాగ్నిని ఉయిత్తవర్ ప్రవేశపెట్టినటువంటి స్వామి యొక్క తాళినమేల్ పాదారవిందముల మీద అని సమర్పింపబడినటువంటి బ్రహ్మాదులు సమర్పించినటువంటి వంబవి పరిమళ వికాసములు కలిగినటువంటి తన్ అంతుడాయ్ చల్లగా ఉండే అందమైనటువంటి తులసి యొక్క మలర్కే ఇవళ్ ఆ మాలకే ఈ అమ్మాయి నంబుం అభిమానాన్ని పొందిందయ్యింది. నంగమీర్ ఓ పూర్ణులారా, ఇదర్కి ఇలాంటి అభినివేశం కలిగిన ఈ అమ్మాయికి నాన్ ఎన్సేహేన్ నేనేం చేయగలను ఈవిడ విషయంలో. నంగమీర్ నీரும் ఓర్ పెண்బెత్తి నల్గినీర్ ఎంగనే సొల్లుహేన్ యాన్ బెత్త వేళయై సెంగెన్నుం చక్కరమెన్నుం తుడా ఎన్నుం ఎంగనే సొల్లుం ఇరాప్పహల్ ఎన్ సేహేన్. నంగమీర్ పరిపూర్ణులైనటువంటి నీరు మీరు కూడా ఓర్ పెണ്ണై ఒక అమ్మాయిని పెత్తి పొంది నల్గినీర్ అమ్మాయి విషయంలో ప్రేమ కలిగిన వారు కనుక అయితే యాన్ పెత్త వేళయై నేను పొందినటువంటి ఈ చపలమైనటువంటి ఈ అమ్మాయి ఎంగనే ఎప్పటి సొల్లువేన్ ఎలా చెప్పగలను నేను ఈ అమ్మాయి గురించి, మీకు కూడా ఎలా చెప్పగలను ఈవిడి గురించి, మీరు కూడా ఇలాంటి అమ్మాయిని ఒక అమ్మాయిని కనుక పెంచితే తెలుస్తుంది అని అర్థం అన్నమాట. లేకపోతే నేను ఏం చెప్పినా మీకు తెలియదు అని. శంగెన్నుం ఈ అమ్మాయి ఏం చెబుతోంది, శంఖము అంటోంది, చక్కరమెన్నుం చక్రము అంటోంది, తుడా ఎన్నుం తులసి అంటోంది, ఇరాపహల్ రాత్రి పగలు ఎంగనే ఈ విధంగానే సొల్లుం చెబుతూనే ఉంది. ఎన్సేహేన్ దీనికి ఈ అమ్మాయి విషయంలో నేను ఏం చేయగలను అని తల్లిగారు అంటున్నారు. ఎన్సేహేన్ ఎన్నుడ పేదై ఎన్ కోమళం ఎన్ సొల్లుం ఎన్ వసముమళ్ళల్ నంగమీర్ మిన్సే పూన్ మార్భినన్ కಣ್ಣన్ కడల్ తుడాయ్ పొన్సే పూన్ మెన్ములక్కి ఎన్నుం మెలియుమే. చూడండి అర్థాన్ని చూడు. నంగమీర్ ఓ పూర్ణులారా, ఎన్నుడయ పేదై మా యొక్క చిన్నపిల్ల, పేదై అంటే చిన్నపిల్ల అని అర్థం. ఎన్ కోమళం మృదుత్వం మృదు స్వభావం కలిగినటువంటి అమ్మాయి. ఎన్ సొల్లుం ఏం చెప్పినప్పటికీ ఎన్ వశం మళ్ళల్ నా వశం అవడం లేదు. ఎన్ సేహేన్ నేనేం చేయగలను దీనికి. మిన్ సెయ్ పూన్ మార్బినన్ మెరుపు లాంటి సెయ్ కాంతి కలిగినటువంటి పూన్ కౌస్తుభము మొదలైనటువంటి దివ్యాభరణాలని ధరించినటువంటి మార్భినన్ వక్షస్థలం కలిగిన వాడు, కన్నన్ కృష్ణ పరమాత్మ అయిన వాడు, కడల్ ఆ పాదారవిందాల్లో తుഴాయ్ సమర్పించినటువంటి తులసిని తులసిని పొన్సేయి పూన్ ఆ తులసిని పొన్సేయి పూన్ విరహంతో రంగు మారిపోయిన పాలిపోయినా అని అర్థం అనమాట. చెయ్యి అలా చేయబడిన విరహంతో రంగు మారిపోయిన పూన్ ఆవరణ శోభ కలిగినటువంటి మెన్ములక్కి మృదువైన స్వభావం కలిగినటువంటి అమ్మాయికి ఎన్ని మెళియుం ఆమెకు నేను ఏం చెప్పను, ఆయన యొక్క పాదారవిందాల్లో సమర్పించిన తులసి అని బాధపడుతోంది, ఇంక నేనేం చెప్పగలను అంటే. మెలియున్నోయ్ తీర్కన్నం కన్నన్ కడల్கள் మేల్ மலிபுகழ்வன் குருகூர் சடகோபன் சொல் வலுபுகழாயிரத்தி இப்பத்தும் வல்லவர் மலிபுகழ் వానవర్కావర్ నల్కోవయే. మెలియుం నోయ్ తీర్కుం మెలియుం ఈ విధంగా బాధని పొందేటట్టుగా చేసినటువంటి నోయ్ ఆ విరహ వ్యధ ఆ విరహం అనే జబ్బు తీర్కుం పోయేటట్టుగా నంకಣ್ಣన్ పోగొట్టినటువంటి నంకಣ್ಣన్ మన ఆశ్రిత సులభుడైనటువంటి కృష్ణ పరమాత్మ కడల్గల్ మేల్ పాదారవిందాల విషయంగా మలిపుహళ్ వణ్కురుహూరి గొప్ప ప్రేమ కలిగిన కీర్తి కలిగిన వణ్కురుహూరు శ్రేష్టమైనటువంటి తిరుకురుహూరులో అవతరించినటువంటి శఠగోపుల వారు గురుహూరి శఠగోపర ఆళ్వార్లు సొల్ చెప్పినటువంటి ఒలి పుహళ్ ఆయిరం ఒలి అంటే పొగడదగినటువంటి పుహళ్ గొప్ప గుణములు కలిగిన ఆయిరత్తి వెయ్యి పాసురాల్లో ఎప్పత్తుం ఈ పది పాసురాల్ని వల్లవర్ చక్కగా గురుముఖత అధ్యయనం చేసినటువంటి సమర్థులు ఎవరైతే ఉంటారో వారు మలి పుహళ్ వృద్ధి పొందేటటువంటి గొప్ప కీర్తి కలిగి, ఎలాంటి కీర్తి? పరమాత్మ కైంకర్యంలో గొప్ప కీర్తిని పొంది వానవర్కి నిత్యసూరులకు నల్ గొప్ప కోవై ఆవరు ఒకే వరసలో చేరిన వారు అవుతారు, ఒకే కోవకి చెందిన వారు అవుతారు.
ఆళ్వార్ తిరువడిగళే శరణం, ఎంబెరుమానార్ తిరువడిగళే శరణం, జీయర్ తిరువడిగళే శరణం. జై రామానుజ.